మహిళలకు వచ్చి, డ్వాక్రా మహిళలకు వచ్చి ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఇది సమంజసమా ఏంటి? ఏ ఏ రకంగా చూసుకున్నా. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలిచి మీతో పాల్పంచుకొని ప్రభుత్వానికి హెచ్చరించి ప్రజలకి విషయాలు తెలియజేయాలని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. ఒకటి మాత్రం జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే మాత్రం ఓ కింద నుంచి మీద వరకు మాత్రం అందరూ ఇష్టారాజ్యంగా, అదొకటి మాత్రం బాగా ప్రజల గురించి మాత్రం అక్కర్లే. మరి ఆ ఎమ్మెల్యేలకి ఈ ప్రజలు ఓట్లే లేదా? ఆ మంత్రులకి ప్రజలు ఓట్లే లేదా? మరి ఆ సమస్యల మీద ఎందుకు మాట్లాడరు? ఆ సమస్య మీద మీ ప్రభుత్వ పెద్దలకి ఎందుకు చెప్పరు? కాబట్టి ఈ విధానాలు బాగా ప్రభుత్వం ఎక్కడెక్కడ స్టాండ్ స్టిల్ అయిపోయింది. ఎంతసేపు సొంత డబ్బా సొంత తప్ప విషయం లేదు, పరిజ్ఞానం లేదు, విషయం లేదు. దానివల్ల ఒక పది మందికి ఉపయోగపడే కార్యక్రమం లేదు. తీవ్రంగా ఆక్షేపిస్తున్నాను. అందుకే ఈ పత్రికా సమావేశం. ఓకే,
ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయట్లేదని ప్రతిపక్షం ఆరోపిస్తున్నారు. రేపటి నుంచి కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారు. మిగిలిన కూడా కొన్ని దశల వారీగా కూడా అమలు చేస్తున్నారు. ఈసారి చేసిన దానికి
నేను చెప్పాను కదా, ఏదైతే అమ్మఒడి, అమ్మఒడి నేను ఏం పేరు పెట్టడానికి తల్లికి వందనం.
మీరు ఒకటే ఇచ్చారు, వాళ్ళ కుటుంబంలో.
వినండి బాసు, కరెక్ట్ అని చెప్తాను కదా, తల్లికి వందనం అరకొరగ్గా ఇప్పుడు ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక తప్ప ఒకేసారి ఇచ్చారు తప్ప రెండు విడతలు ఎప్పుడు ఇవ్వలే. ఇప్పుడు సుమారు పది లక్షల మందికి రెండు విడతలు ఇస్తాం. ఎందుకు వచ్చింది అది ఆ వ్యత్యాసం ఒకటి. రెండోది, మీరు వచ్చి మీ రిప్రజెంట్ మేము ఒత్తిడి చేపట్టి మేము ఈ కార్యక్రమం తీసుకోబట్టి, బాబు మోసం కార్యక్రమం తీసుకోబట్టి మేము చెప్పాం, ప్రజలు మెడలు వంచి, ప్రభుత్వం మెడలు వంచి ఈ కార్యక్రమం చేయిస్తామని చెప్పాం. సంవత్సరం పాటు పోయి ఇరవై వేలు అప్పుడు నువ్వు గొప్ప చెప్పు.
చెప్పాం. మా తాలూకా ప్రజల మీద తీసుకో, ప్రభుత్వం మీద తీసుకునే ఒత్తిడిని తట్టుకోలేక, ప్రజలను వ్యతిరేకం తట్టుకోలేక నువ్వు ఈ కార్యక్రమం చేస్తావు. శాస్త్రమైన సాక్షిగా చెప్పారు కదా, మీరు చెప్పిన గొప్పగా ఆగస్టు పదిహేను అనేది ఏం చెప్పారు? మేము చెప్పలేదే, ఓన్లీ జిల్లాకే పరిమితం అని చెప్పారే. ఆ తర్వాత వచ్చి ఎండీ గారు కాదు కాదు మా ఉమ్మడి జిల్లాకి ఆలోచిస్తామని చెప్పారే, తర్వాత వచ్చి రాష్ట్రం అని చెప్పారు. అయినా రేపు పదిహేను తారీఖుని విధి విధానాలు వస్తాయి, కానీ నేను చూస్తాం. ఎందుకు వచ్చాయి ఎన్ని మాటలు? దేనికోసం వచ్చాయి? ప్రభుత్వ విధానం వాళ్ళు ఎన్నికలు ఇచ్చిన మాట ఉంటే ఒకే మాట వెళ్తారు కదా, ఎందుకు మూడు మాటలు రావాలి? ఎందుకు ఈ కార్యక్రమం చేయాలా? ఎప్పుడైనా విశాఖపట్నంలో మనం డ్రగ్స్ దందాలు చూసామా? డ్రగ్స్కి వచ్చి ఎందుకయింది, మళ్ళీ మనం నిన్న నిన్న కాక మనం మళ్ళీ డ్రగ్స్ దొరికారు, ఇంకెవరో బయటికి రాలేదు, ఎందుకు వచ్చింది? భయం లేక, పోలీసు వ్యవస్థ భయం లేక, ప్రభుత్వం భయం లేకపోతే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకు భయం లేకపోయింది? వ్యవస్థ పోలీసు వాళ్ళ పన్నాలు తెలుసుకుని ఇస్తే పర్వాలే, వాళ్ళ చేతులు తీసుకోవడం వల్ల కొంతమంది ప్రభుత్వం పెద్దలు వాళ్ళ ఒత్తిడి రావడం వల్ల వాళ్ళు ఈల్డ్ అయ్యి ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది.